అండి, నేను మీ ramm krish nihan Astro Numerologist. ఈరోజు ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రానికి వచ్చానండి. ఐదు జ్యోతిర్లింగ దర్శనాలు చేసుకొని ఈ నెల ఇరవయో తారీఖున శని హోమం తలపెట్టబోతున్నాను. పరమశివుడి అనుగ్రహం పొందాలి. ఏదైనా కూడా శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఆ శివుని అనుగ్రహం తీసుకోవాల్సిందే. అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ శనీశ్వరుని అనుగ్రహం పొందాలి. పరమశివుడు శనీశ్వరుని అనుగ్రహం పొందిన తర్వాతనే ఈ పుష్యమాసం అనేది కూడా శనీశ్వరునికి ప్రీతికరమైనటువంటి మాసం పుష్యమాసం. ఆ పుష్యమాసంలో శని హోమం జరిపించడం ద్వారా ఎంతో అభివృద్ధి అనేది లభిస్తుంది. అంటే ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. మీరు మనోవాంఛ ఫలసిద్ధి వస్తుంది. మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. కాబట్టి రాబోయే ముప్పై సంవత్సరాల్లో శని మీకు అడ్డుపడకుండా, మీరు చేసే ప్రయత్నం పనులలో జాప్యం జరగకుండా, అడ్డుపడకుండా శనీశ్వరుణ్ణి శని హోమం ద్వారా మనం ప్రసన్నం చేసుకుంటే తప్పకుండా మేలు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శని హోమంలో పాల్గొని అదృష్టవంతులు అవ్వాలని కూడా ఈ నెల ఇరవై తారీఖున జరిగేటువంటి శని హోమం.